Hello brothers and sisters, welcome to Ap Alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇక రైతన్నలంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా పంట పెట్టుబడి సాయాన్ని అయితే ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి పంట పెట్టుబడి సాయం కింద ప్రతి ఏడాది కూడా రైతులకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామన్నారు. ఈ 3 విడతలను కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవాన్ని ఇస్తామన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలనైతే ఇస్తుంది. మొత్తం కలిపితే 20,000 రూపాయలు. మరి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తాయన్నమాట. మరి ఇందులో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత ఆగస్టు నెలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలను అందజేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత 7,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత 7,000 రూపాయలను ఏ తేదీ నుంచి ఇవ్వబోతున్నారు? ఈ రెండో విడత 7,000 రూపాయలతో పాటు మొన్న మొంథా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వబోతున్నట్లు కూడా ప్రభుత్వం చెప్పింది. మరి పంట పెట్టుబడి అలాగే పంట నష్టపరిహారం ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఏ రైతులకు ఇస్తున్నారు అనేది నేను తెలియజేస్తాను మీకు. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీతో పాటు మరొక 10 మందికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకం గురించి తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం ముఖ్యంగా వివరాలు తెలుసుకునే ముందు మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, దాని కింద వాట్సాప్ ఛానల్ ఉంది. ప్రభుత్వం ఏ పథకాలు ఎప్పుడు అమలు చేస్తుందనే సమాచారాన్ని వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. మరి అందులో ఖచ్చితంగా జాయిన్ అయిపోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండో విడత 7,000 రూపాయలనైతే వేయబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 7,000 రూపాయలు ఖాతాల్లోకి రాబోతున్నాయి.
మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులతో పాటుగా మోంతా తుఫాన్ వల్ల రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా దాదాపు తొలి విడతలో 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం మనకు తొలి విడత 7,000 రూపాయలను అందించింది. ఇక తొలి విడతలో దాదాపు 5,50,000 మంది ఈ పథకానికి సంబంధించిన సాయాన్ని పొందలేకపోయారు. అలాగే కౌలు రైతులకు కూడా తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఇవ్వలేదు. మరి రెండో విడతలో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి 5,44,000 మందికి ఎందుకు వేయలేదు డబ్బులు అనేది చూస్తే వెబ్ల్యాండ్లో వీరి వివరాలు నమోదు కాకపోవడం, అంటే ఆన్లైన్లో వీరి భూమి వివరాలు కనపడకపోవడం, ఆన్లైన్లో వీరి వివరాలు కనపడకపోవడంతో ఏమైందంటే చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది. అంటే పైసలు రాలేదు, వీరికి డబ్బులు రాలేదు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వమే గుర్తించి వారికి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పుడు ఈ యొక్క రెండో విడతలో ఎక్కువ మందికి అంటే 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇందులో మనకు తొలి విడతలో 5,44,000 మందికి డబ్బులు రాలేదు కదా, 5,44,000 మందికి ఇప్పుడు రెండు విడతల డబ్బులు వస్తుంది. అంటే వారికి ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం 4,000 రూపాయలు ఇస్తుంది. అంటే 14,000 రూపాయలు వారికి వస్తాయి. మిగిలినటువంటి రైతులకు యథావిధిగా మనకు 7,000 రూపాయలు వస్తాయి. ఇక్కడ కౌలు రైతులు అంటే కౌలు రైతులు భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలుకు చేస్తున్నటువంటి వారు, ఇనాం భూముల పట్టా కలిగిన వారు, డీ పట్టా భూములు కలిగిన వారు, అలాగే ROFR పట్టాలు కలిగిన వారు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి పట్టాలు కలిగిన వారందరికీ కూడా ప్రభుత్వం ఈసారి 14,000 రూపాయలు ఇవ్వబోతుంది వారికి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా. ఇట్లా వారికి ఈ యొక్క 14,000 రూపాయలనిచ్చి దాని ప్రకారం వారికి డబ్బులు అయితే అందించబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా సిద్ధమయ్యాయి. మరి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు అంటే పిఎం కిసాన్ ఈ సంవత్సరానికి సంబంధించి 20 విడత డబ్బులను చాలా లేటుగా ఇచ్చింది. జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇవ్వడంతో ఎక్కువ శాతం మంది రైతులైతే ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా ఈ నెలలోనే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ తొలి రెండో విడత 5,000 రూపాయలు వస్తాయి. మొత్తం కూడా 7,000 రూపాయలు ఈ నెలలోనే రెండో విడత కింద ఇవ్వబోతున్నారు. అలాగే కౌలు రైతులకు మిగిలినటువంటి వారికి కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు ఆధారంగా అంటే CCRC card, ఒకవేళ ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉంటే కౌలు రైతుగా ఉండి ఇప్పుడు ఆల్రెడీ కార్డ్స్ అనేటివి ఇస్తూ ఉన్నారు. ఒకసారి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ CCRC card అనేది తీసుకోండి. కార్డు తీసుకుని మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కౌలు రైతు గుర్తింపు కార్డు మంజూరు చేస్తారు. మంజూరు చేసిన వెంటనే మీకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. 14,000 రూపాయలు ఇస్తున్నారు కౌలు రైతులకు ఈసారి. మరి చివరి విడతలో 6,000 రూపాయలు వస్తాయి. ఇట్లా 20,000 రూపాయలను కూడా కౌలు రైతులకు కూడా ప్రభుత్వం అయితే అందిస్తుంది. కౌలు రైతులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క సాయాన్ని అయితే పొందగలరు. ఇక రెండోదిగా చూసుకుంటే ఈ మోంతా తుఫాన్ వచ్చింది. ఎక్కువ శాతం మంది కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఆ పంట నష్టం జరిగినటువంటి రైతులకు కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నష్టపోయినటువంటి రైతుల పంటలను వ్యవసాయ సహాయకులు అంచనా వేయడం జరిగింది. మరి అంచనా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులు అనేది అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఎవరైనా సరే రైతులు పంట నష్టపోయి ఉంటే ఒకసారి మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పంట నష్టాన్ని నమోదు చేయించుకుని ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా పొందండి. మరి దీనిపైన ఇంకా మనకు అధికారిక ప్రకటన రాలేదు. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి నెల 10న కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan రెండో విడత 7,000 రూపాయలు, ఈ మోంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.